సో అమిత్ గారు, ఈ మధ్యన అసెంబ్లీలోకి వచ్చిన ఒక ముఖ్యమైన చర్చాంశం కూడా ఆ, ఆ, అప్పులకు సంబంధించి, స్టేట్ ఫైనాన్సెస్కి సంబంధించి. సో ఆ, అసలు ఈ చర్చ దాదాపు ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి, వైట్ పేపర్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు దాకా ఆ చర్చ అలాగే నడుస్తూ ఉంది. అట్ the same time దీని మీద ఇంకా ఒక పబ్లిక్లో ఒక ఒపీనియన్, బీఆర్ఎస్ తరఫు నుంచి వాళ్ళు ప్రభుత్వం మీద ఒక ఆ, భయంకరమైన అటాక్ కూడా చేస్తున్నారు, ఇన్ని వే- లక్షల కోట్ల అప్పులు చేశారు, ఏం తీసుకొచ్చారు. అట్ the same time ప్రభుత్వం కూడా డిఫెండ్ చేసుకుంటుంది, వాళ్ళ ప్రభుత్వంలో నాలుగు లక్షల కోట్లని ఏదైతే వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారో హరీష్, గత ఫైనాన్స్ మినిస్టర్ harishrao గారు, అది కాదు నిజం, ఏడు లక్షల కోట్ల పైచిలకు ఆ, అప్పులు చేసి కూర్చున్నారని. అసలు దీని మీద ని- నిజానిజాలు ఏంటి? అసలు దీని మీద క్లారిటీ ఎలా రావాలి? ప్రజలు దీన్ని, ఈ సిచ్యువేషన్ని ఎలా చూడాలి?
అంటే మీరు ఒకటే ఆలోచన చేసుకోవాలి.
అప్పులకి సంబంధించి
ఎప్పుడైనా మా మన congress party అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శాసనసభ ఫ్లోర్ మీద నుంచే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది. మా ఆర్థిక శాఖ మంత్రులు మళ్ళీ బిట్ట భట్టి విక్రమార్క గారు కూడా ఏంటంటే ఆ రోజు ఉన్న పరిస్థితి, congress party అధికారంలో ఉన్న రోజు ఉన్న పరిస్థితి ఏంటి, ఫినాన్షియల్ పొజిషన్ ఏంటి, అంటే ఆర్థికపరమైన రాష్ట్రానికి సంబంధించిన స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనేది ఒక వైట్ పేపర్ అనేది ఆ రోజు రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన చేసినట్టయితే తెలంగాణ రాష్ట్రం అనేది రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఏర్పడినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఏవైతే ఉన్నాయో, లయబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ రోజు సుమారు అరవై నుంచి డెబ్బై కోట్ల మధ్య రాష్ట్రానికి సంబంధించిన అప్పులతోటి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం విడిపోయినప్పుడు మనకు వచ్చిన అప్పుల బాధ్యత ఏదైతే ఉందో అది సుమారు అరవై నుంచి డెబ్బై వేల కోట్ల మధ్యలో.
అరవై డెబ్బై వేల కోట్లు.
అదేవిధంగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఎప్పుడైతే డిసెంబర్ మొదటి వారంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చే రోజున, అంటే సుమారు తొమ్మిది సంవత్సరాల ఆరు నెలలకు గాను, అంటే తొమ్మిదిన్నర సంవత్సరాల్లో మన ప్రజాప్రభుత్వం అధికారంలో వచ్చేటప్పటికల్లా సుమారు ఏడు లక్షల పైచులుకు కోట్ల అప్పు అనే దాని గురించి మేము ఒక వైట్ పేపర్ అనేది అసెంబ్లీ సాక్షిగా రిలీజ్ చేయడం జరిగింది. ఏడు లక్షలు ఇక్కడి నుంచి వచ్చినాయి. ఎందుకంటే మీరు ఇందాక అడుగుతున్న సమస్య ఆర్ ఇందాక అడిగిన ప్రశ్న ఏంటంటే, harishrao గారు ఒక ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నాలుగు లక్షల చిల్లర కోట్లే ప్రభుత్వ అప్పు ఉంది యాజ్ పర్ ఆర్బీఐ. అదేవిధంగా ktr గారు కూడా ఇంతకంటే ముందు ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఒక మూడు లక్షల కోట్లు ఉందని, ఇట్లా వాళ్ళే వ్యక్తిగతంగా అనేక పర్యాయాలు అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఒకళ్ళు మూడు లక్షల కోట్లు, ఒకళ్ళు నాలుగు లక్షల కోట్లు, ఇట్లా అనేక సందర్భాల్లో అనేక డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ అనేది వాళ్ళు ప్రొజెక్ట్ చేయడం జరిగింది. అయితే ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే, మనం ఆర్బీఐ రూల్ ప్రకారం harishrao గారు కానీ ప్రభుత్వం కానీ చెప్పేది ఏంటంటే, సుమారు నాలుగు లక్షల చిల్లర కోట్లు ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం చట్టానికి లోబడి, అంటే fiscal responsibility and budget management చట్టం ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన చట్టం ఉందో ఆ ఎఫ్ఆర్బిఎం రెగ్యులేషన్స్ తగ్గట్టుగా నాలుగు లక్షల కోట్ల అప్పు ప్రభుత్వం తీసుకుంది వాస్తవం. అయితే ప్రభుత్వం అంటే ఓన్లీ ఎఫ్ఆర్బిఎం కింద ఉన్న వ్యవస్థ కాదు కదా. ప్రభుత్వం అంటే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అనేక కంపెనీస్, స్పెషల్ పర్పస్ వెహికల్స్ అంటారు. స్పెషల్ పర్పస్ వెహికల్స్ కింద సుమారు ఇంకొక లక్ష ఇరవై వేల పైచిలకు అప్పులు, కోట్ల అప్పులు, లక్ష ఇరవై వేల కోట్ల అప్పులు స్పెషల్ పర్పస్ వెహికల్స్ కింద ఉన్నాయి. దీనికి ప్రభుత్వం అప్పు తీసుకోకపోవచ్చు, బట్ ఇది ప్రభుత్వం ఆధీనంలో నడిచే సంస్థ కాబట్టి ఇది ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చిన అప్పు కాబట్టి దీనికి సంబంధించిన పేమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ సంస్థలు ఒకవేళ టేకప్ చేయగలిగితే, పే చేయగలిగితే సంస్థలు పే చేయాలి, లేకపోతే ప్రభుత్వమే పే చేయాలి. ఈ ఎస్పీవీలు తీసుకున్న అప్పు సుమారు ఒక లక్ష కోట్ల పైచీలకు అప్పు ఉంది. ఎస్పీవీలు ఒకటే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ప్రభుత్వ కార్పొరేషన్స్ కూడా మళ్ళీ ఇంకో లక్ష కోట్ల పైన అప్పులు. ఇవి రెండు కాకుండా మళ్ళీ సుమారు ఇంకొక అరవై డెబ్బై వేల కోట్ల అప్పులు. ఇది ప్రభుత్వ గ్యారంటీ లేకుండా ప్రభుత్వ రంగ సంస్థలకు కానీ ప్రభుత్వానికి కానీ గ్యారంటీ లేనటువంటి అప్పులు. అంటే మీరు ఆలోచన చేస్తే ఎఫ్ఆర్బిఎం కింద చట్టానికి లోబడి తీసుకున్న అప్పులు ఒక నాలుగు లక్షల పైచీలకు ఉంటే, ఒక లక్ష కోట్ల అప్పులు పైచిలకు అప్పులు స్పెషల్ పర్పస్ వెహికల్స్ కింద ఉంటే, ఒక లక్ష కోట్ల పైచిలకు అప్పులు కార్పొరేషన్స్ కింద ఉంటే, ప్రభుత్వ గ్యారంటీ ఇవ్వనటువంటి బట్ తీర్పవలసినటువంటి అప్పులు ఇంకొక అరవై డెబ్బై వేల కోట్లు ఉంటే, ఇవన్నీ కలుపుకుంటే సుమారు ఏడు లక్షల పైచిలుకు కోట్ల అప్పు డిసెంబర్ ఇరవై మన రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ అప్పచెప్పిపోయింది.
ఎస్పీవీస్.
అంటే దీని అర్థం ఏంటంటే సుమారు సుమారు ఆరు లక్షల ముప్పై వేల కోట్ల అప్పు ప్రతి ఈ తొమ్మిది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంత భారాన్ని క్రియేట్ చేసి ఇది కొత్త ప్రభుత్వం మీద మోపిపోయింది. అంటే మీరు ఒక్కొక్క సంవత్సరానికి లెక్కేయండి ఎంత అనేది. అంటే ఆరు లక్షల ముప్పై వేల కోట్లు అంటే ప్రతి సంవత్సరానికి ఈ తొమ్మిది సంవత్సరాల్లో డెబ్బై వేల కోట్లు, ప్రతి సంవత్సరం డెబ్బై వేల కోట్ల అప్పు. అంటే మనం రాష్ట్రం మనం సాధించుకున్న రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మనకున్న ఆ రోజు వరకు, అంటే మనం ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రానికి ఆ రోజు సంక్రమించినటువంటి అప్పు ఒక సుమారు అరవై నుంచి డెబ్బై వేల కోట్లు ఉంటే, వీళ్ళు ప్రతి సంవత్సరం ఒక డెబ్బై వేల కోట్ల అప్పు చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏడు లక్షల పైచిలుకు కోట్ల అప్పు మిగిల్చి ప్రజల మీద అంత బరువు పెట్టి వీళ్ళు అధికారం నుంచి దిగిన పరిస్థితి అన్నమాట. ఇది నేను చెప్పడమో లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడమో కాదు, ఇవి వాస్తవాలు. ఇవి వాస్తవాలా కాదా అనేది క్లియర్గా ఏదో ఆర్బీఐ ఎఫ్ఆర్బిఎం కింద చెప్పింది కాబట్టి ఆయన ఒక్క ముక్కనే చెప్పి లేదు లేదు ఇది ఏడు లక్షల కోట్లు కాదు నాలుగు లక్షల కోట్లు అంటే మరి మిగతా అప్పులన్నీ ఎవరు ఎవరు తీర్చాలి? ఆంధ్రప్రదేశ్ తీరుస్తుందా లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీరుస్తుందా? ఎందుకంటే ఎస్పీవీలన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించిన బాధ్యత. ఎస్పీవీలు అంటే కానీ కార్పొరేషన్ అంటే ఏంటి? ఇప్పుడు మిషన్ భగీరథ కార్పొరేషన్ ఉంది. మిషన్ భగీరథ కార్పొరేషన్ తెలంగాణ స్టేట్కి సంబంధించిన సంస్థే కదా. మరి మిషన్ భగీరథ కార్పొరేషన్ అప్పు చేసినా అని కూడా సరే, మీరు సింపుల్గా ఆలోచన, కేసీఆర్ గారి మానస పుత్రిక కాళేశ్వరం కార్పొరేషన్, కాళేశ్వరం కార్పొరేషన్లోనే నాకు తెలిసి డెబ్బై ఎనభై వేల కోట్ల అప్పులు ఉన్నాయి ఒక్క కాళేశ్వరం కార్పొరేషన్లోనే. మిషన్ భగీరథ కార్పొరేషన్లో కూడా అట్లాంటి అప్పులే ఉన్నాయి అన్నమాట. మరి ఈ అప్పులన్నీ మిషన్ భగీరథ మా ప్రాజెక్ట్ మా ప్రాజెక్ట్ అని చెప్పేసి చెప్పుకుంటుంది కదా వాళ్ళ ప్రభుత్వం. కాళేశ్వరం కూడా మేము కట్టిన కళ్ళ సౌధం అని చెప్పేసి చెప్పుకుంటుంది కదా. మరి మీరు కట్టిన కార్పొరేషన్లో అది మీరు కట్టిన ప్రాజెక్టుల కోసం అని మీరు తీసుకున్న అప్పులు, ఈ అప్పులు మటుకు మేము కావు మా ప్రభుత్వం తీసుకోలేదని చెప్పి మరి ప్రాజెక్టులు దేవుడు పుట్టించండా అర్ గాల్లో పుట్టినాయా? అవి మీ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రాజెక్టులే కాబట్టి, మీరు ఎగ్జిక్యూట్ చేసిన ప్రాజెక్టులే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ ప్రభుత్వ అప్పుల కిందనే లెక్క కట్టాల్సిందే. వాటన్నిటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీరు మీరు బాధ్యత పెట్టినట్టే, మీరు అప్పులు చేసినట్టే లెక్క.
సో ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన ప్రశ్న ప్రతిపక్షాల నుంచి వస్తున్నది, అప్పులు ప్రతి ప్రభుత్వం చేస్తుంది, ఈ ప్రభుత్వం కూడా అప్పులు చేస్తుంది. మేము అప్పులు చేసినప్పుడు ఆస్తుల్ని సృష్టించాం, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లో క్యాపిటల్ అసెట్స్ క్రియేట్ చేయడానికి యూజ్ చేసాం అప్పుల్ని, డబ్బులు ఊరికనే పందారం చేయడానికి కాదు అన్నట్టు. అదేవిధంగా ఇంకొక మాట వాళ్ళు ఏమంటున్నారంటే, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకంటే ఎక్కువ అప్పులు చేస్తోందనే ఒక క్లెయిమ్. ఆ అప్పులు చేసి వీళ్ళు ఏం కట్టారు? ఒక ఒక ఇటుక పెట్టారా, తట్టెడు మట్టి పోసారా, ఏం చేశారు ఈ ఒక సంవత్సరంలో అన్ని అంత అప్పులు చేసి అనేది? సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే మీరు ఒక ఆలోచన చేస్తే ఇప్పుడు కాళేశ్వరం గురించి సుమారు ఒక లక్ష కోట్ల పైచలకు వెచ్చించారు. ఆఖరికి ఏం జరిగిందంటే ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్లో మేజర్ సివిల్ ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో అవి బయటపడి అసలు ఆ ప్రాజెక్ట్ని వాడొచ్చా వాడలేమా అనే పరిస్థితి అనేది ఒకటి క్రియేట్ అయింది ఈరోజు. అట్లాంటి సిచ్యువేషన్ అంటే ఒక లక్ష కోట్లు ఖర్చు పెట్టి మనం ఏం సాధించినాము అని అంటే ఈరోజు ఏం చెప్పాలో చెప్పలేని పరిస్థితి. బట్ లక్ష కోట్లు మటుకు మనకు అప్పైనట్టే కదా. వాళ్ళు అంటుండొచ్చు లక్ష కోట్లు ఖర్చు పెట్టి మేము కాళేశ్వరం కట్టినామని, కానీ కాళేశ్వరం వల్ల ఈరోజు ఒక లక్ష ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితే ఉంది కదా. వాళ్ళు కాళేశ్వరం వల్ల మేము పది లక్షల ఎకరాలు, ఇరవై లక్షల ఎకరాలు, ముప్పై లక్షల ఎకరాలు కొద్దిగా న్యూ ఆయకట్టు క్రియేట్ చేసినామంటే కొత్త ఆయకట్టు అనేది కాళేశ్వరం కింద ఒక లక్ష ఎకరాలు కూడా ఎక్కడ కూడా రాలేదు ఈ రోజుకి కూడా. సో మేము ఆస్తుల ఆస్తుల కల్పన ఏదైతే ఆస్తులను క్రియేట్ చేయడం జరిగింది అనే దానికి నేను ఒక మచ్చుకు ఒక ఎగ్జాంపుల్ చెప్పిన కాళేశ్వరం కార్పొరేషన్ గురించి. అదేవిధంగా ఇప్పుడు మీరు అంటున్నట్టు కొత్త ప్రభుత్వం కూడా అప్పులు చేస్తుంది. ఎందుకంటే డెఫ్ డెఫినెట్లీ అప్పు అనేది మనం ఎంతో కొంచెం పరిమితులకు లోబడి తీసుకోవాలి, తప్పులేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు నేను ఒక చిన్న కుటుంబం ఉంటుంది, వాళ్ళు ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఆ కుటుంబానికి సంబంధించిన భవిష్యత్తు గురించి వాళ్ళు ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఇంటి మీద ఒక హోమ్ లోన్ తీసుకుంటాం, అది మంచిదే కదా, దానివల్ల లాభమే తప్ప నష్టమైతే కాదు కదా. కాకపోతే ప్రభుత్వాన్ని ప్రభుత్వ అధినేత తన సొంత ఇల్లు నడుపుకుంటున్నట్టు ప్రజలను తన పిల్లలను చూసుకుంటున్నట్టు చూసుకోవాల్సిందే తప్ప ఎవరన్నా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తే, అంటే ఒక లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఒక లక్ష కోట్లు ఖర్చు పెట్టి మీరు కాళేశ్వరం కట్టి అది కూలేశ్వరం లాగా మారిపోయి దానివల్ల మనకు ఫలితం రాకపోతే అది పూర్తిగా ఇర్రెస్పాన్సిబుల్ బిహేవియర్ కదా. మనము నాన్ ప్రొడక్టివ్ అసెట్స్ని క్రియేట్ చేసి ఫలితం దాని నుంచి మనకు రిజల్ట్స్ అనేది మనం తీసుకోలేటువంటి అసెట్స్ని క్రియేట్ చేసిన తర్వాత ఆ అసెట్స్ వల్ల ప్రజలకు, ఎవరైతే మన పిల్లలకు లాభాల నష్టాలు అనేది ఏ ప్రభుత్వ అధినేత అయినా ఆలోచన చేయవలసిందే. కాబట్టి వాళ్ళు చేస్తున్న ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉందో పూర్తిగా అసంబద్ధం. ఏదైతే అప్పులను చేసి వాళ్ళు ఆస్తులను కల్పించాము అని చెప్పేసి చెప్తున్నారో, నేను ఒక మర్చికొని మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పిన, ఇది కాళేశ్వరంకి సంబంధించింది. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పరిస్థితి కూడా మీరు ఒకవేళ ఆలోచన చేసినట్టయితే, గడిచిన సంవత్సర కాలంగా మనం సుమారు ఒక యాభై ఐదు వేల కోట్ల అప్పులు ఇది మనం ఒకవేళ తీసుకున్నట్టయితే, ఆల్రెడీ భట్టి విక్రమార్క గారు మా ఆర్థిక శాఖ మంత్రులు గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినారు. మేము యాభై ఐదు వేల కోట్ల అప్పులు తీసుకుంటే సుమారు అరవై రెండు కోట్ల పైచిలుకు అప్పులు మేము పాత అప్పులకు అసలు అండ్ మిత్తి కట్టడానికే సరిపోయింది. సో ఇప్పుడు మీరు ఇందాక అడిగిన ప్రశ్నకు, ఇంతకుముందు మా తాత చేసిన అప్పులకు మా తండ్రిది బాధ్యత, మా తండ్రి చేసిన అప్పులకు నాది బాధ్యత అన్నట్టు పాత ప్రభుత్వం చేసిన అప్పులకు ఈరోజు ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఈ అప్పులకు సంబంధించిన అసలు మిత్తి కట్టాల్సిన దాని గురించే ఇంత అప్పులు చేయాల్సిన పరిస్థితి. వాళ్ళు చెప్తున్న దాంట్లో వాస్తవం. మరి మీరు అప్పులు చేసిపోయిన తర్వాత ఎవరో అయితే కట్టాలి కదా, ప్రభుత్వం అయినా ప్రజలైనా సరే మీరు చేస్తున్న అప్పులకు బాధ్యత అనేది భవిష్యత్తు తరాలు భరించాలి. కాబట్టి మీరు చేసిపోయినటువంటి అప్పులకు ఈరోజు ఈ ప్రభుత్వం గడిచిన పన్నెండు మాసాలుగా మళ్ళొక్కసారి అరవై రెండు వేల కోట్లు కట్టాల్సి వచ్చింది. దాంట్లో ఒక యాభై ఐదు వేల కోట్లు మళ్ళీ మేము కూడా ఒక ఈ ప్రభుత్వం కూడా అప్పు తీసుకుని కట్టాల్సి వచ్చింది. దీనికి వేరే గత్యంతరం లేదనమాట. కాబట్టి అప్పు కట్టక అప్పు తీసుకోక పరిస్థితి ఏం చేశామంటే ఇగో ఇది చేయాల్సి వచ్చింది, ఇది ఎందుకు చేయాల్సి వచ్చింది, మీరు చేసిన దీనివల్లనే ఇది కూడా చేయాల్సి వస్తుంది అనేది ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి.
సో ఇక్కడ ఒక మేజర్ ఆర్గ్యుమెంట్ కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అప్పుల సంగతి మీకు తెలుసు, భట్టి విక్రమార్క గారు కూడా ఫ్లోర్ లీడరు అండ్ ఎలక్షన్ టైంలో అన్ని హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు అన్నారు, వంద రోజుల్లో పూర్తి చేస్తామని అన్నారు. ఈ రోజు కూడా సంవత్సరం అయింది, పన్నెండు మాసాలు అయిన తర్వాత కూడా కొన్ని గ్యారంటీలు అసలు అమలు చేయడానికి నోచుకొని ప్రభుత్వం అన్నట్టుగా విమర్శిస్తున్నారు. దానికి సాకు ప్రభుత్వం ఏం చెప్తోందంటే, బేసిక్గా గత ప్రభుత్వం అప్పులు చేసిపోయింది కదా, వాటికి వడ్డీలు కట్టుకోవడమే సరిపోతుంది మాకని. అంటే ఈ ఆర్థిక పరిస్థితి గురించి ఈ రోజున్న ప్రభుత్వం ఎవరైతే ప్రతిపక్షంలో ఆనా ఆనాడు ఉన్నారో వాళ్ళకి ఈ సిచ్యువేషన్ మీద అవగాహన లేదా? ఆ హామీలు ఇచ్చేటప్పుడు వాటికి అమలు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అనే అంశం తెలుసుకోకుండా హామీలు ఇచ్చారనుకోవాలి.
అంటే ఎప్పుడైనా సరే ఏ ప్రభుత్వం అయినా అధికారంలో వచ్చేటప్పుడు, అది ఇంతకుముందు వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, లేకపోతే భవిష్యత్తులో వచ్చిన ఏ ప్రభుత్వం కానీ, ఇప్పుడు వచ్చిన ప్రజాప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైనా కూడా సరే, ఎలక్షన్కి సంబంధించిన హామీలు ఏవైతే ఇస్తారో అది అన్ని హామీలు ఒకటే రోజు ఇవ్వాలంటే ఎవరి వల్ల ఎవరి తరం కూడా కాదు. హామీలు ఏమైనా కూడా సరే మేనిఫెస్టో అనేది నెక్స్ట్ ఐదేళ్ళకి సంబంధించిన అభివృద్ధి ప్రణాళిక, అదొక ప్రణాళిక. ఆ ప్రణాళిక ఆ ప్రణాళికలో భాగంగా ఏవేవైతే ప్రయారిటీస్ ఉంటాయో ఆ ప్రయారిటీస్కి ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయో వాటిని బేస్ చేసుకుని ప్రయారిటీని బేస్ చేసుకుని చేస్తూ ఉంటాం. గడిచిన పన్నెండు మాసాలుగా మేము ఎలక్షన్ సందర్భంగా ఇచ్చిన అనేక హామీలు ఏవైతే ఉన్నాయో, ఒక ఆరు గ్యారంటీ గ్యారంటీలు అయితేనేమి, లేకపోతే ఇంకా ఇంకా కూడా కొన్ని రంగాలకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. మా దగ్గర ఉన్న ఆర్థిక, ఈ ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక వెసులుబాటుని దృష్టిలో పెట్టుకొని, ఆర్ ఇప్పుడున్న ప్రయారిటీస్ని బేస్ చేసుకొని, ఇప్పుడున్న ఏదైతే ప్రయారిటీస్ బేస్ చేసుకొని కొన్ని కొన్ని హామీలను ఫుల్ఫిల్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని హామీలను రాత్రికి రాత్రి ఇవ్వాలంటే ఆర్థిక వెసులుబాటు లేకపోవడం వల్ల, ఆ ఆర్థిక వెసులుబాటు ఎందుకు లేదో కూడా మేము పరగ ఏదన్నా చేయగలిగితే చేయాలి, చేయలేని పరిస్థితులకు ఒకవేళ ఉంటే అది ప్రజలకు వివరించే పరిస్థితి కూడా ఉండాలి. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు, మా ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా అనేక పర్యాయాలు రాష్ట్రానికి ఉన్న ఆర్థిక పరిమితులు ఏ విధంగా ఉన్నాయో ప్రజల ముందు పెట్టడం జరిగింది. ఏమన్నా కొన్ని స్కీమ్స్ని మేము చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చాము. హండ్రెడ్ పర్సెంట్ మా ఎలక్షన్ మేనిఫెస్టోలో నూటికి నూరు శాతం ఏవైతే హామీలు ఇచ్చామో అన్ని హామీలను చిత్తశుద్ధితోటి ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నంలో మేము ఉన్నాము. కాకపోతే గడిచిన ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసింది కాబట్టి దానికి సంబంధించిన పరిమితులు కూడా మా మీద ఉన్నాయి కాబట్టి వాటిని రీపే చేయాలి. ఎందుకంటే ఆ అప్పులను మనం మనం తిరిగి చెల్లించాలి కూడా ఉంటుంది కాబట్టి చెల్లించాల్సిన అకౌంట్స్ కూడా దృష్టిలో పెట్టుకొని మేము వాటికి ఆ పరిమితులను బేస్ చేసుకొని కొంచెం బడ్జెట్ వాటికి కూడా కేటాయించి మా దగ్గర ఉన్న మిగులు బడ్జెట్ తోటి ఇప్పుడున్న ప్రయారిటీస్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ సంవత్సరం రుణమాఫీ అనుకున్నాం. రుణమాఫీ మెజారిటీ కంప్లీట్ అయింది. సుమారు ఇరవై రెండు వేల కోట్ల పైచిలకు భారతదేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత భారీ స్థాయిలో ఎవరు కూడా రుణమాఫీ చేయలేదు. కాకపోతే వచ్చే సంవత్సరం రుణమాఫీ ఉండదు కాబట్టి డెఫినెట్లీ మాకు కొద్దిగా ఆర్థిక వెసులుబాటు వచ్చే సంవత్సరం బెటర్గా ఉంటుంది. కాబట్టి ఇచ్చిన ఎలక్షన్కి సంబంధించిన ప్రతి హామీని చిత్తశుద్ధితోటి అన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలనే లక్ష్యంతో మా ముఖ్యమంత్రి గారు, మా ఆర్థిక శాఖ మంత్రి గారు, మా డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. అన్ని హామీలు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయగలుగుతామనే నమ్మకం మాకుంది.
ఆ, ఒక సమస్య ప్రజల దగ్గర నుంచి, అంటే మా అతి ముఖ్యంగా మధ్యతరగతి వర్గాల నుంచి ఏమొస్తుందంటే, పెద్దవాళ్ళకి రాయితీల పేరు మీద ఎంతో కొంత వెసులుబాట్లు కల్పిస్తారు. అదేవిధంగా పేద వర్గాలకి, దిగువ మధ్యతరగతి వర్గాలకి వాళ్ళకి ఏమైనా మీరు పథకాలు అందజేస్తున్నప్పుడు వాటిని ఊరట కల్పించాలి, ప్రజల్ని ఆదుకోవాలి అనే పేరు మీద పథకాలు వాళ్ళకి ఇస్తూ ఉంటారు. సో మిడిల్లో బేసిక్గా ఈ మిడిల్ క్లాస్ ఈ బిల్లుల్ని చెల్లించే పరిస్థితి, పెరిగిన ఫ్యూయల్ రేట్స్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ కానివ్వండి, లేకపోతే ఇతర జిఎస్టీ రూపంలో ట్యాక్సులు కానివ్వండి, లేకపోతే ఇతర రకమైన పన్నులు కానివ్వండి, అట్లాంటివి మధ్యతరగతి వర్గాలకి ఎక్కువ భారం పడుతూ ఉంటుంది. సో ఎక్కడ congress party అధికారంలోకి వచ్చిన దేశంలో ఇతర రాష్ట్రాలలో ఇలాంటి హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయి అధికారంలోకి వస్తున్న ఒక ఇది చూస్తున్నాం మనం. ప్రతి స్టేట్లో కాంగ్రెస్ క్యాంపెయిన్లో గ్యారంటీస్ అనే పదమే వింటున్నాం. సో ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఐదు సంవత్సరాలలో మధ్యతరగతి వాళ్ళకి ఎక్కువ భారం పడకుండా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందంటే మీరు ఏం చెప్తారు?
అంటే మధ్యతరగతి ప్రజలు జనరలీ వ్యాపారస్తులు లేకపోతే ఉద్యోగస్తులు, వీళ్ళ ఆధ్వర్యంలో మధ్యతరగతి ఎక్కువ మటుకు బేస్ అయి ఉంటుంది. కొంత ఆర్థికంగా వెసులుబాటు ఉన్న కొంచెం పెద్ద కమతాల ల్యాండ్ హోల్డింగ్ ఉన్న రైతులు కూడా మధ్యతరగతి కిందకే వస్తారు. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆప్షన్స్ లిమిటెడ్గానే ఉంటాయి. జనరలీ మధ్యతరగతికి సంబంధించిన ఇప్పుడు మీరు చెప్పిన ఏదైతే ఇన్ఫ్లేషన్ ఉన్నా, లేకపోతే జిఎస్టీ ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా, వీటన్నిటికీ సంబంధించిన నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండేటి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆధ్వర్యంలో ఉండే ఆస్పెక్ట్స్ కొద్దిగా తక్కువ. రాష్ట్ర ప్రభుత్వం మధ్యతరగతి వాళ్ళకి ఏమైనా చేయగలిగితే ఒక బెటర్ లైఫ్ ఇచ్చే దాని గురించి బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడము, లేకపోతే బెటర్ ఎలక్ట్రిసిటీ ఇవ్వడము, లేకపోతే ఉద్యోగ కల్పన గురించి ఒక బెటర్ బిజినెస్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయడము, ఇవన్నీ ఇండైరెక్ట్గా జరిగే బెనిఫిట్సే తప్ప డైరెక్ట్గా జరిగే బెనిఫిట్ ఏదైతే ఉంటే మధ్యతరగతికి అది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగేది. అంటే మనం కొనే ఇప్పుడు ఇంటికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ కానీ మనం కొనాలంటే వాటి మీద పడే జిఎస్టీ బర్డెన్ ఏదైతే మీరు ఇందాక చెప్పారో అది తగ్గాలంటే కేంద్ర ప్రభుత్వ నిర్ణయం. ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ బర్డెన్ ఒక్కొక్క ఉద్యోగస్తుడి మీదనో లేకపోతే వ్యాపారస్తుడి మీద పడుతుందో దాన్ని కొంచెం భారం తగ్గించాలంటే అది మరొకసారి కూడా మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, భారత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయం. ఇట్లా మధ్యతరగతిని ఎఫెక్ట్ చేసే అనేక నిర్ణయాలు ఏవైతే డైరెక్ట్గా ఎఫెక్ట్ చేసే అనేక నిర్ణయాలు ఉన్నాయో ఇది కేంద్ర పరిధిలో ఉన్నటువంటి అంశాలు కాబట్టి దీని మీద ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. డెఫినెట్లీ మీరు అన్న విషయం మటుకు వాస్తవం. ఏంటంటే దిగువ మధ్యతరగతి ఆర్ గ్రామాల్లో ఉన్నటువంటి రూరల్ ప్రజలకు, ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకైతేనేమి, లేకపోతే సబ్బండ వర్గాలకైతేనేమి, లేకపోతే దిగువ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు, బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాలుగా వెల్ఫేర్ స్కీమ్స్ అనేవి కేంద్ర ప్రభుత్వంతో కంపేర్ చేస్తే ఎక్కువ స్కీమ్స్ రాష్ట్ర ప్రభుత్వాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అర్బన్లో కూడా అర్బన్లో కూడా మిడిల్ క్లాస్కి స్కోప్ అనేది ఇండైరెక్ట్గానే బెనిఫిట్ అవుతుంది తప్ప డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వాలు చేయలేకపోతున్నాయి. అంటే ఇండైరెక్ట్గా చేసేవి ఏంటి? Better housing, better infrastructure, better quality of life ఇచ్చే ఆస్పెక్ట్స్లో ఇండైరెక్ట్గా బెనిఫిట్ చేయగలుగుతుంది తప్ప డైరెక్ట్గా బెనిఫిట్ చేసే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు కొద్దిగా ప్రయారిటీ అనేది కొంచెం తక్కువ ఇస్తున్నాయనే అభిప్రాయం నాకు కూడా ఉంది. కానీ ఎక్కువ స్కోప్ కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు కొంచెం ముందరకు వస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మిడిల్ క్లాస్ని బేస్ చేసుకొని ఇంకా కొన్ని పాలసీస్, వాళ్ళకున్న కష్టాలు ఏంటి, అందులో మనం రిజాల్వ్ చేయగలిగేటి ఏంటి, బెటర్ బిజినెస్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తే ఉద్యోగ కొత్త ఉద్యోగాలను క్రియేట్ చేసే వాతావరణం మిడిల్ క్లాస్ బెనిఫిట్ అవుతుంది కాబట్టి అదొక ఫ్యాక్టర్ని మనం ముందుకు తీసుకుపోవచ్చు. బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వచ్చు, బెటర్ రోడ్స్ ఇవ్వచ్చు, ఇట్లాంటి ఆర్ బెటర్ గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం చేసినట్టయితే వాళ్ళకు in general quality of life పెంపొందించే కార్యక్రమాలు ఇండైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వాలు చేసేదానికి ఆస్కారం ఉంది. కేంద్ర ప్రభుత్వాల మటుకు డైరెక్ట్గా బెనిఫిట్ చేసే స్కీమ్స్ ఏమైనా ఉంటే అవి అవి వాళ్ళు చేస్తే బాగుంటుంది. ఆ రిసోర్సెస్ కూడా వాళ్ళకి ఉన్నాయని నేను భావిస్తాను.
ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీలు చూసుకున్నట్టయితే congress party అమ్- ఆ, ప్రవేశపెట్టినవి. ఆ, ఈ ఆరు గ్యారంటీలు కూడా అన్నీ ఒక రకంగా చూసుకున్నట్టయితే మనీ కన్జ్యూమ్ చేసే స్కీమ్సే కానీ ఏవి ఆదాయాన్ని తెచ్చిపెట్టి ఆదాయాన్ని సమకూర్చే స్కీమ్స్ కావు. సో వచ్చే ఐదేళ్లలో ఇవన్నిటిని ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతే స్టెప్ బై స్టెప్ కూడా వీటి వల్ల ఎక్కువ ఆర్థికంగా భారమే అవబోతుంది తప్ప వీటి వల్ల వచ్చే ఆదాయం లేదు. సో దీ ఇలాంటి సిచ్యువేషన్లో ప్రభుత్వం ఈ అన్ని రియాలిటీస్ మీద ఆ, ఎలా చూస్తుంది? ఆదాయాల్ని సమకూర్చి అదేవిధంగా స్టేట్ ఫైనాన్సెస్ని కూడా ఈ రోజున్న అప్పుల నుంచి ఇంకా అధిక అప్పుల ఆ, పరిమితికి దాటి అప్పులు తీసుకునే స్థి ఆ, స్థితికి వెళ్లకుండా చూడడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అంటారు?
మీరు ఒకటి ఆలోచన చేయండి, ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా అభివృద్ధి గురించి పరిమితులకు లోబడి బాధ్యతాయుతంగా అప్పులు చేయడంలో తప్పులేదు. అయితే డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఎవరైనా సరే, ఈ ప్రభుత్వం అయినా సరే, వేరే పక్క రాష్ట్రాలకు సంబంధించిన ప్రభుత్వాలు అయినా సరే, కేంద్ర ప్రభుత్వం అయినా సరే, అప్పులు అనేవి కామన్గా తీసుకునేటివి. ఎందుకంటే వ్యక్తిగతంగా మనం కూడా మనం ఇల్లు కట్టుకునే దానికో, లేకపోతే పిల్లల చదువుల కోసమనో, పెళ్ళిళ్ళ కోసమనో, లేకపోతే అనేక అవసరాల గురించి అని చెప్పేసి మనం అప్పులు చేస్తాం, దాంట్లో ఏమీ తప్పు లేదు. డెవలప్మెంట్లో భాగంగా అప్పులు అనేవి సహజంగా మనం తీసుకునేటివే. అయితే మీరు ఇందాక చెప్పినట్టు ఎవరైనా కూడా సరే, ఏ ప్రభుత్వం అయినా కూడా సరే, ఆర్ ఏ పార్టీ అయినా కూడా సరే, మనం ఎలక్షన్ హామీలు ఇస్తున్నప్పుడు మటుకు ఖచ్చితంగా కొంచెం బాధ్యతతోటి ఆలోచన చేసి మనం ఏం హామీలు ఇస్తున్నాము, ఆ హామీలకు సరిపడా ఫండ్స్ కూడా ఎక్కడి నుంచి మనం మొబిలైజ్ చేస్తామనేది కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనము ఈ రోజు కోసమో రేపటి కోసమో రాజకీయాలో లేకపోతే ఇవి చేయడం అనేది ఇది షార్ట్ టర్మ్ థింకింగ్ అనమాట. ఈ షార్ట్ టర్మ్ థింకింగ్ కాకుండా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, భారతదేశ భవిష్యత్తు కానీ రాష్ట్రాల భవిష్యత్తు బాగుండాలంటే ఒక పది సంవత్సరాల తర్వాత ఏముంటే బాగుంటుంది, ఈరోజు మనం ఏ నిర్ణయాలు చేసుకుంటే ఒక పది సంవత్సరాల తర్వాత ఒక బెటర్ తెలంగాణ ఉంటుంది, ఒక బెటర్ హైదరాబాద్ ఉంటుంది అనేది ఆలోచన పెట్టుకున్నట్టయితే ఇంకా కొంచెం బెటర్ రెస్పాన్సిబిలిటీ, బెటర్ డెసిషన్స్ తీసుకునే దానికి ఆస్కారం ఉంటుంది అనేది నా నా వ్యక్తిగత అభిప్రాయం.
సో ఇప్పుడు ఒక క్వశ్చన్ ఏదంటే సంక్షేమ పథకాల మీద వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రీసెంట్ కేస్ స్టడీగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేయని సంక్షేమ పథకాలు అంటూ లేదు. ఇన్ఫ్యాక్ట్ సంక్షేమ పథకాలే వాళ్ళ ఎంటైర్ గవర్నెన్స్ మోడల్లో ఉండింది. అభివృద్ధి అంటే అమ- అమరావతిని ఆపేయడం కానివ్వండి, అవన్నీ మనం రకరకాల వి- అంశాలు చూసాం. ఆయన కూడా ప్రచారంలో భాగంగా చెప్తూ వచ్చారు, రెండు లక్షల యాభై వేల కోట్ల పైచిలుకు నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను, మీరు నాకు ఓటేయండి అన్నట్టు. సంక్షేమ పథకాలు నమ్ముకుని ఆయన ప్రజల్లోకి తిరిగి అధికారం కోసం వెళ్తే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి దింపేశారు. అదేవిధంగా congress party కూడా మేజర్గా twenty twenty three election campaign ఆరు గ్యారంటీల చుట్టే తిరిగింది. వచ్చే ఎలక్షన్స్లో ఈ ఆరు గ్యారంటీలే మీ ఎలక్షన్ అంశంగా ఉంటే ఎ- ఆ, ఎలాంటి ఫలితాలు వస్తాయని మీ అభిప్రాయం ప- వ్యక్తిగతంగా, or at the same time ఈ ఆరు గ్యారంటీలనే మీరు ఫేస్గా పెట్టి ఎలక్షన్లోకి వెళ్తారా, ఆర్ వీటి మీదే ప్రజలు మిమ్మల్ని రిపోర్ట్ కార్డులో మార్క్స్ వేస్తారా?
అంటే మీరు మీరు ఒకటి ఆలోచన చేయండి, ఏ ప్రభుత్వానికైనా సరే, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా మా రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజాప్రభుత్వానికి కూడా మాకు అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళు.
ఇప్పుడు మేము ఒక్క అభివృద్ధి గురించి ఆలోచన చేస్తే సమాజంలో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి రైతులు కానీ, లేకపోతే కార్మికులు, కర్షకులు, లేకపోతే రూరల్గా వితంతువులు కానీ, లేకపోతే అనేక రంగాల్లో కొద్దిగా వెనకబడిన జాతులు కానీ తరగతులు కానీ ఏవైతే ఉన్నారో మరి వాళ్ళందరినీ అప్లిఫ్ట్ ఎవరు చేస్తారు? వాళ్ళందరినీ సమాజంలో కొద్దిగా వాళ్ళ గురించి వాళ్ళ వాళ్ళ కాళ్ళ కింద కొంచెం ఒక వ్యవస్థ కూడా ఉండాలి కదా. వాళ్లకు తినేదానికి తిండి, ఉండేదానికి ఒక గూడు, ఇవి కూడా కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనము ఒక ప్రభుత్వం అభివృద్ధి అభివృద్ధి మీదనే ఫోకస్ చేస్తే మరి అట్టడుగు వాళ్ళ గురించి ఆలోచన చేసే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఫస్ట్ ప్రయారిటీ ఆకలిగా ఉన్న వాళ్ళకి ఆదుకోవడం, ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ లేకపోతే వృత్తిపరంగా కానీ ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడం అనేది. ఎందుకంటే వాళ్ళు they are the first priority. ఇమీడియట్గా మనం చేయాల్సింది ఇబ్బందులు పడుతున్న వాళ్ళని ఫస్ట్ స్టెబిలైజ్ చేయాలి. వాళ్ళని స్టెబిలైజ్ చేయాలంటే మనకు కొన్ని రిసోర్సెస్ కావాలి. రిసోర్సెస్ కావాలంటే డెఫినెట్లీ మనకి డెవలప్మెంట్ కూడా ఉండాలి. డెవలప్మెంట్ వల్ల మనకి ఏమొస్తుంది? వీళ్ళ మీద లేని వాళ్ళ మీద ఖర్చు పెట్టేదానికి కొన్ని రిసోర్సెస్ వస్తాయి. అలాగే ఈ లేని వాళ్ళని కొంతమందిని ఈ డెవలప్డ్ లాట్లోకి తీసుకొచ్చేదానికి ఉద్యోగ కల్పన కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏమైనా తీసుకురావాలంటే అవి తీసుకొస్తేనే కదా ఈ ఇప్పుడు ఈ ఎవరైతే డౌన్ ట్రాడన్ ఉన్నారో, ఎవరైతే లెఫ్ట్ బిహైండ్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందలి వరుసలోకి తీసుకురావాలంటే డెవలప్మెంట్ ఇంపార్టెంట్. ఎంప్లాయ్మెంట్ రావాలంటే డెవలప్మెంట్ ఉండాలా, మీకు ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే డెవలప్మెంట్ ఉండాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్మెంట్లో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. కాబట్టి గవర్నమెంట్ ఎప్పుడైనా అభివృద్ధిని, అభివృద్ధితో పాటు వెల్ఫేర్ని, సంక్షేమాన్ని రెండు కూడా సమపాలల్లో చూసినట్టయితే నే ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా, భారతదేశ ప్రభుత్వానికైనా, ప్రపంచంలో ఉన్న ఏ దేశానికైనా కూడా సరే అది అత్యంత ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. నేను మటుకు వ్యక్తిగతంగా ఇవి రెండింటినీ కూడా సమపాలలోనే చూస్తాను. congress party కూడా సమపాలలోనే చూస్తుంది. కాకపోతే ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడైనా కూడా సరే, మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, నీకు మీకే ఇద్దరు పిల్లలు ఉంటారు. ఒక పిల్లవాడు ఆకలి మీద ఉంటాడు, ఇంకో పిల్లవాడు ఇప్పుడే తినేసి ఉంటాడు. మనం ఫస్ట్ ఏం చేస్తాం? రెండు ముద్దలు ఉంటే ఫస్ట్ ఆకలి మీద ఉన్నోడికి పెడతామా లేదా? ఇది కూడా అంతే. సో ఏవైతే ప్రయారిటీలో అత్యవసరమైన పరిస్థితులు ఉన్నాయో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. దాని అర్థం అభివృద్ధికో ఇంకా దేనికో సెకండ్ ప్రయారిటీ ఇస్తాం అనేది కాదు. డెఫినెట్లీ రెండు కూడా సమపాలల్లో ఉంటేనే ఏ రాష్ట్రానికైనా దేశానికైనా భవిష్యత్తు.